హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీకు ఒక విషయం చెప్పాలి. నేను కందికాయలు దొంగతనం చేయడానికి వచ్చిన ఇక్కడికి. చూపిస్తా చూడండి పొలం. ఫస్ట్ మీరు ఏం చూడాలంటే ఇక్కడ సోలార్తో కరెంటు బిగించున్నారనమాట. చిన్నగా అయితే దాటుకొని లోపలికి వచ్చేసిన. మీరు కంది పొలం చూడండి, కందికాయలు చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడ మిరపకాయలు తెంచనీకి వచ్చిన. గబగబ నా మునం వెళ్ళేసి కందికాయలు తెంచుకుందాము అని వచ్చిన. వీళ్ళైతే ఎవరు లేరు పొలం దగ్గర. నేనైతే లోపలికి వచ్చేసిన కందికాయలు తెంచుకుందామని. లోపలైతే కనీసం ఒక 20-30 పందులన్నా ఉంటే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని మా పిన్ని వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. నేను కందికాయలకు వస్తుంటే నన్ను తిడుతున్నారు వాళ్ళు, ఎందుకు వెళ్ళేది, సోలార్ కరెంటు ఉంది, నువ్వు జాగ్రత్త వెళ్ళు, నీకు అవసరమా, మన పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు తెంచుకోవచ్చులే అని. ఇదైతే పొలం మాది కాదు, మా ఊరోళ్ళది కూడా కాదు, ఇది పక్కన ఊరోళ్ళది అనమాట. ఈ పొలాలు మా ఊరి పొలాలు అన్నీ కలిసి మలిసి ఉంటున్నాయి. అందుకని నేనైతే కందికాయలు తెంచుకునికి వచ్చిన. మీరైతే ఎవరికి చెప్పకండి, చూసినా చూడనట్టు ఉండిపోండి, సరేనా? ఫస్ట్ అయితే మనము ఇగో ముదిరిపోయిన ముదిరిపోయిన కాయలైతే తెంచుకుందాం. ఎల్లో కలర్లో వచ్చిన కాయలైతే ముదిరిపోయినాయి అనమాట, కనిపిస్తున్నాయి కదా. ఇగో ఒడి గుడిక దోపేసుకున్నా, ఒళ్ళ వేసేసుకుందాం ఫస్ట్ అయితే. ఇగో మీరు చూసి చూడనట్టుగా ఉండిపోండి, ఎవరికి చెప్పకండి ఫ్రెండ్స్ ప్లీజ్, సరేనా? నేనైతే ఫస్ట్ కందికాయలు తెంచుకుంటున్నా. చాలా రోజులైందనమాట కందికాయలు తినక. ఇంకా మా ఊరోళ్ళు కూడా పెద్దగా వేయలేదు కందికాయలు, అందుకని ఈ నాకు కొంచెం నచ్చి నేను రోజు వచ్చి చూస్తూనే ఉన్నాను అనమాట. పక్కన మిరపకాయలు తెంచనీకి వచ్చి నేనైతే పొలం మధ్యలోకి వచ్చేసిన అనమాట. అంటే ఇలా కోపున ఉంటే ఎవరైనా చూసేసుకుంటారని చూశారు కదా, ఆ చెట్టు దగ్గర నుంచి దాటి లోపలికి వచ్చిన. అందుకు నేను చిన్నగా మాట్లాడుతున్నా, మీరు ఏమనుకోకండి. ఇంకా నా వెనకాల కానీ నా ముందు కానీ ఎవరైనా వస్తున్నారేమో నాకు చెప్పండి చూసి, సరేనా? నేను ఫస్ట్ అయితే కందికాయలు తెంచుకుంటా. ఇంకా మనం కూర్చొని తెంచడం బెటరు, నిలబడితే మళ్ళా చూసుకున్నా చూస్తారు వాళ్ళు పొలం వాళ్ళు. నేనైతే కూర్చొని ఎక్కడో చోట అయితే కందికాయలు తెంపి మీకు మళ్ళీ చూపిస్తాను నేను ఎన్ని తెంపానా ఏంటి అనేది. అప్పుడు కనుక చూడండి, ఇక్కడ ఈ చెట్టుకైతే బాగా ముదిరిపోయి ఉన్నాయి కాయలు. మీరైతే ఎవరికి చెప్పకండి ఫ్రెండ్స్ ప్లీజ్. మళ్ళీ చెప్పిన వాళ్ళు మా ఇంటి మీదకి గొడవకు వస్తారు. గొడవకు వస్తే మళ్ళీ మా ఇంట్లో నాకు గొడవ అయిపోతుంది, నీకు అవసరమా కందికాయలు అది ఇది అని. మీరైతే చూసి చూడనట్టుగా వదిలేయండి, నన్ను ఎవరికి చెప్పకండి ప్లీజ్. ఇగో మంచిగా ఇలా ముదిరిపోయిన ముదిరిపోయిన కాయలు తెంచుకుందాం. మంచిగా ఉప్పేసి దీన్ని ఉడకబెడితే అసలు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, తినడానికైతే బాగుంటాయి అన్నమాట ఈ కందికాయలు.
మా ఊరోళ్ళు కనుకుంటే ఎవరో ఒకళ్ళు కావలి ఉండు పొలం దగ్గర. ఇది మా ఊరోళ్ళ పొలమే కాదు అసలుకి, పక్క ఊరోళ్ళదనమాట. అందుకని నేను ఇంత ధైర్యంగా తెంచుతున్నా. అయినా కానీ సోలార్ కరెంట్ పెట్టినామనేసి వాళ్ళు అయితే ఎవరు రాలేదు. అది సోలార్ కరెంట్ కూడా నేను లెక్క చేయకుండా లోపలికి వచ్చేసిన. ఇగో ఇలాంటివన్నీ తెంచుకుంటే బాగుంటాయి అన్నమాట తినడానికి. బాగా ఉప్పేసి ఉడకబెట్టుకొని మేము సాయంత్రం చలిమంట వేస్తాం కదా, ఆ మంట దగ్గర ప్లేట్లో పోసుకొని తింటా ఉంటే ఆ టేస్టే వేరుంటుంది. సరేలే నేను కూర్చొని తెంచుతా. ఏమన్నా సౌండ్ ఇందాం ఉండండి, పందులు గిందులు ఇట్లా వస్తున్నాయేమో లోపలికి. ఏదన్నా పంది వచ్చి నన్ను ఎత్తుకొని వెళ్ళిపోయే. మా ఊళ్ళో ఈ పిల్ల కందికాయలు కోస్తుంది లోపలికి వెళ్ళి. నేను చిన్నగా మాట్లాడుతున్నా, దొంగతనం కదా, దొంగతనం చేసినప్పుడు ఇలాగే మాట్లాడాలి చిన్నగా, అప్పుడే మనం దొంగతనం చేసినట్టు ఉంటుంది. గట్టిగా మాట్లాడినామనుకో గొడవలు అయిపోతాయి. ఏంటి మా పొలానికి వచ్చినావు, మీ ఊరు ఎక్కడా, మీ పొలం ఎక్కడా, అయ్య బాపురే ఇంకా పంచాయతీ పెట్టి కందికాయలు ఇవ్వంగా. అయ్య బాపురే ఏదేమైనా కానీ సరే నేను దెబ్బ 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 కందికాయలు తెంచుకొని వెళ్ళిపోతా. సరేనా ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్ అని కాదులే, చెప్తా మీకు మళ్ళీ నేను ఎన్ని కందికాయలు కోసాను ఏంటి అనేది మళ్ళీ మీకు అన్ని వీడియోలో చూపిస్తా. అప్పుడు కనుక ఈ వీడియో చూస్తూ ఉండండి. మళ్ళీ వాళ్ళు వస్తున్నారేమో నాకు కొంచెం భయం అవుతుంది, చప్పుడవుతుంది అనమాట. అంటే ఈ చెట్ల శబ్దానికి వినపడట్లేదు, వాళ్ళు వచ్చేది రాందిపోయింది. మీరు చూడండి వెనకాల ఎవరైనా వచ్చినారేమో అని, వస్తే నాకు చెప్పండి సరేనా. పొలమాయన వచ్చినాడంట, మా తమ్ముడు ఫోన్ చేసి చెప్పినాడు, అక్క పొలమాయన వచ్చినాడు, పొలం చుట్టూ తిరుగుతున్నాడు, నువ్వు లోపలన్నా కూర్చొని చావు అని చెప్పినాడు. అందుకని నేనైతే సెంటర్లో కూర్చొని ఉన్నా. ఇంకా కూర్చున్నా కదా ఖాళీగా ఎందుకు లేని కందికాయలు కూడా ఒలుచుకొని తింటున్నా. ఆయన పొలమాయన అయితే లోపలికి రాడు, ఎందుకంటే లోపల పందులు ఉన్నాయంట, అందుకని రాడు. ఇంక నేను ఆల్రెడీ ఒక పంది పిల్లని దూరినా కాబట్టి లోపలికి ఆయన అయితే రాడు. అందుకని ఇంకా ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడో అప్పుడు మా తమ్ముడు ఫోన్ చేస్తే నేను బయటికి వెళ్ళిపోతాను. అప్పుడు వరకు లోపలే ఉండాలో ఏంటో నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్, మీరే ఏదో ఒకటి చేయండి ప్లీజ్. ఆయనకు ఫోన్ చేసి ఎటన్నా పిలవనంపండి, ఎటన్నా రమ్మని చెప్పండి. నేనైతే కందికాయలు తెచ్చుకుంటే సగం పొలంలోనే ఉండిపోయినా, మళ్ళీ నన్ను పందులు వచ్చి గుంజుకుపోయినా గుంజుకుపోతాయి. మీరు ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పొలం ఆయన వచ్చాడంట, అదే పొలం చుట్టూ తిరుగుతున్నాడంట ఆయన, నాకు భయం వేసింది మళ్ళా. సర్లే ఇంకా భయంలో ఏం చేయాలని అర్థం కాక కందికాయలు ఒలుచుకొని తింటా ఉన్నా, సరేనా. అయ్యో భయంతో నాకు చెమట కూడా వస్తుంది, అనవసరంగా వచ్చి అనిపిస్తుంది లోపలికి. ఒక చెట్టు కింద కూర్చున్నా, లోపల కూర్చోక లోపల కూర్చోక అంటుంటే ఒక చెట్టు కింద ఏదో కూర్చున్నా. ఆయన భలే ఆశాదుడు అంటే పొలం అతను. నాకు భయం అవుతూ ఉంది. మీరు చూసే ఉంటారు కదా, ఒక మాట నాకు చెప్పొచ్చు కదా. నాకైతే భయంతో మస్తు చెమట వస్తుంది, అందుకే నేను చిన్నగా మాట్లాడుతున్నా. నేను ఒకవేళ దొరికిపోతే నాకు కొంచెం హెల్ప్ చేయండి, తినే వస్తావు కాబట్టి తీసుకుందని చెప్పేయండి ప్లీజ్. మీరు కూడా నాకు హెల్ప్ చేయండి నేను ఒకవేళ దొరికిపోతే వాళ్ళకి, సరేనా. నేనైతే కంపల్సరీ ఇప్పుడు బయటపడడానికి ట్రై చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు వాళ్ళు అయితే ఫోన్ చేసినారు, అక్కడ ప్రెగ్నెంట్తో కడుపుతో ఉన్న అమ్మాయి చనిపోయింది, నువ్వు వచ్చి ఒకదానివి ఏం చేస్తున్నావు అక్కడ పొలం దగ్గర, లగెత్తురో. నాకు భయం అవుతుంది అనమాట. చనిపోయిన ఆవిడే ఇక్కడే ఉందంట.
అని. మళ్ళీ ఈ పొలం ఆయన ఉన్నాడో లేడో అది కూడా తెలియట్లేదు. ఒకసారి నేను మా తమ్ముడికి ఫోన్ చేసి కనుక్కుంటా, అరే ఉన్నాడా లేడా అని. సరేనా? చనిపోయిన ఆవిడ ఇక్కడే ఉందంట. ఒక్కదాన్నే ఉన్నా చూడండి, కొండల చుట్టూ ఎవ్వరే కానీ లేరు. నేను మా తమ్ముడికి ఫోన్ చేసిన, అక్క ఆయన పొలం దగ్గర తిరుగుతున్నాడు, యాప చెట్టు దగ్గర ఉన్నాడు అని చెప్పినాడు. అందుకని నేను కొంచెం కూర్చుందాం ఇక్కడ ఆయన పోయేదాకా. మళ్ళీ నేను లోపల కూర్చొని కందికాయలు తెంచిన అనుకో, చెట్లు ఊగితే ఏదో చెట్లు ఊగుతున్నాయి పందులు ఉన్నాయని రాళ్ళు గిళ్ళు అన్నీ వేస్తాడు ఆయన. నేనన్నీ తెలియదు కదా, ఆయనకు దొరికిపోయినా పర్లేదు, మళ్ళీ ఇంట్లో గొడవ అవుతుంది ఎందుకు పోయినావు నువ్వని, మళ్ళీ ఆ ఊరోళ్ళతో గొడవ అవుతుంది, పక్క ఊరోళ్ళ నుంచి వచ్చి కూడా గొడవ పెట్టుకుంటారేమనేసి భయమేసి అందుకని కూర్చున్నా. కందికాయలు ఏం తెంచట్లేదు. తెంచిన అనుకో ఇట్లా చెట్లు ఊగుతాయి కదా, చెట్లు ఊగినప్పుడు ఏంటబ్బా లోపల చెట్లు ఊగుతున్నాయి పందులు గింతలు ఉన్నాయేమని రాళ్ళు వేస్తాడేమని భయపడి కామ్గా అయితే కూర్చున్నా ఫ్రెండ్స్. ఒకవేళ నా వెనకాల కానీ నా ముందు కానీ ఇంకెక్కడైనా కనుక వాళ్ళు వస్తే నాకు చూసి చెప్పండి.